Global star Ram Charan Kiara Advani జంటగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం గేమ్ ఛేంజర్. దిల్ రాజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ యొక్క చిత్రంలో అంజలి, శ్రీకాంత్, జయరాం తదితరులు కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, సాంగ్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక అన్నీ బాగుండి ఉంటే ఈ పాటికే ఈ యొక్క చిత్రం ప్రమోషన్లో బిజీగా ఉండేది. కానీ శంకర్ షూటింగ్ గురించి అందరికీ తెలిసిందే. రాజమౌళి తర్వాత ఒక సినిమాకు అంత ఎక్కువ టైం తీసుకునేది దర్శకుడు అంటే శంకరే అని చెప్తారు. జరగండి జరగండి సాంగ్ తర్వాత గేమ్ ఛేంజర్ నుంచి ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు. దీంతో ఫ్యాన్స్ శంకర్పై, దిల్ రాజుపై మండిపడుతూ ఉన్నారు. ఎవరైనా ఆపగలరా? కానీ మెగా ఫ్యాన్స్ని ఆపడం చాలా కష్టమే అని చెప్పాలి. ఇక రామ్ చరణ్ సినిమా నుంచి అప్డేట్ ఇవ్వడం లేదని అసభ్యకరమైన పదాలు ఉపయోగించి ట్విట్టర్లో ట్రెండ్ చేయడం మొదలుపెట్టారు. దీనిపై మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా సీరియస్ అయ్యారు. ఇలా అసభ్యకరమైన మాటలు ట్రెండ్ చేయడం వలన ఉపయోగం ఏంటి? దీనివలన సినిమాకు చెడ్డ పేరు వస్తుంది అంటూ మండిపడ్డారు. అయినా కూడా ఫ్యాన్స్ వదలలేదు. ఇక ఫ్యాన్స్ ఆగ్రహం చూసిన మేకర్స్ దెబ్బకు దిగొచ్చారు. గేమ్ ఛేంజర్ అప్డేట్ రేపు వినాయక చవితి పర్వదినాన అందిస్తున్నట్లు నిన్న అధికారికంగా ప్రకటించడం జరిగింది చిత్రబృందం. మరి ఈ రోజు అప్డేట్ అంటే రిలీజ్ డేట్ చెప్తారా, టీజర్ గురించి చెప్తారా అని అభిమానులు ఎంతోగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క అప్డేట్ వచ్చిన దగ్గర నుంచి ఫ్యాన్స్కు పండగ చేయడం మొదలుపెట్టారు. మరి కొద్ది క్షణాల్లో ఈ యొక్క మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ వస్తుందంటూ సోషల్ మీడియాలో కూడా వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి చిత్రబృందం నుంచి మరి ఇంకే ఎలాంటి అప్డేట్ అయితే బయటకు రాలేదు. మరికొద్ది క్షణాల్లో మరి యొక్క మూవీ నుంచి వినాయక చవితి సందర్భంగా ఎలాంటి అప్డేట్ ఇస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.